జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత అసలు ఏం మారలేదు అనే దానికి నిదర్శనం శాసన మండలిలో వాళ్ళకి కాస్తో కోస్తో బలం ఉంది. ఆ బలాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయకుండా అందులో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కూడా బయటికి వెళ్ళిపోయే పనులు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే వైసీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు శాసన మండలికి రాజీనామా చేయడం జరిగింది. పోతుల సునీత గారు, కళ్యాణ్ చక్రవర్తి గారు, జయమంగళ వెంకటరమణ, కర్రే పద్మశ్రీ, ఈ నలుగురు రాజీనామా చేయడం జరిగింది. ఇంకా వీళ్ళ రాజీనామాలు శాసన మండలి చైర్మన్ గారు ఆమోదించలేదు. ఇప్పుడు దీనికి తోడుగా రాజశేఖర్ గారు కూడా తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా పెట్టడం జరిగింది. పార్టీకి కూడా రాజీనామా చేసి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. marri rajasekha గారు వైసీపీకి అదేవిధంగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి గల కారణం తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి ప్రలోభాలు లేకపోతే ఒత్తిడిలో కారణం కాదు, ప్యూర్లీ వైసీపీయే కారణం. యాక్చువల్గా marri rajasekha గారు వైసీపీ ఆవిర్భవించినప్పటి నుంచి ఆ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాడు. కానీ ఆయనకి సముచితమైన స్థానం వైసీపీ ఎప్పుడూ కల్పించలేదు. 2014 టు 2019 మధ్యన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు, ఆ పార్టీ కోసం చాలా ఫైట్ చేశాడు. అటువంటి వ్యక్తిని 2019 ఎన్నికల్లో పక్కన పెట్టి ఆయన నియోజకవర్గంలో ఆయనకి సీట్ ఇవ్వలేదు. విడదల రజనీ గారికి చిలకలూరుపేట నుంచి సీట్ ఇవ్వడం జరిగింది. ఈయన పక్కన కూర్చోబెట్టారు. సో సీట్ ఇవ్వలేదు కాబట్టి మొదట విడత ఎమ్మెల్సీ కోటాలో ఆయనకి ఎమ్మెల్సీ ఇప్పిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు హామీ ఇచ్చారు. తీరా అధికారంలోకి ఎక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అధికార మదం ఎక్కిన తర్వాత ఈయన పూర్తిగా గాలి కుదిలేయటం జరిగింది. ఆయనకి ఏదైతే ఎమ్మెల్సీ స్థానం ఇస్తానన్నారో మొదటి విడతలో అది ఇవ్వకోకుండా గాలి కుదిలేశారు. చివరిలో 2024 ఎలక్షన్కి 6 నెలల ముందు ఆయనకి ఎమ్మెల్సీ స్థానం ఇవ్వటం జరిగింది. విడదల రజనీ గారిని చిలకలూరుపేట నుంచి ఖాళీ చేయించి గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేయించారు. అక్కడ ఆవిడ ఓడిపోయింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ చిలకలూరుపేట నియోజకవర్గానికే ఆవిడని ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్లే marri rajasekha గారు పార్టీ వీడిపోవటం జరుగుతుంది. ఆల్రెడీ ఓడిపోయి ఉన్నారు. విడదల రజనీ గారు కూడా ఓడిపోయి ఉన్నారు. ఆవిడ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది ఏంటంటే ప్రెస్ మీట్లు పెట్టి గట్టిగా అరిచి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి మంత్రి పదవిలో ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ పార్టీలో జరిగేది అదే. పార్టీ కోసం కష్టపడే వ్యక్తుల్ని ఆయన ఎప్పుడు అండగా ఉంచుకోడు, నాయకుల్ని ఉంచుకోడు, కార్యకర్తల్ని ఉంచుకోడు. ఆ పార్టీ విధి విధానం ఏంటంటే పార్టీ కోసం కష్టపడితే దగ్గరికి రానివ్వరు. పార్టీ కోసం కష్టపడకోకుండా ఏదో ఒక నాలుగు డబ్బా కౌళ్ళు సొల్లు కౌళ్ళు చెప్పుకుని ప్రెస్ మీట్లు పెట్టుకునే వాళ్ళకి ఏదో ఒక పదవి దక్కుతుంది, వాళ్ళని ఫుల్గా మేపుతారు. అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పని అదే, అధికారం పోయిన తర్వాత కూడా చేస్తుంది అదే. లేకపోతే విడదల రజనీ గారిని ఇప్పుడు మళ్ళీ చిలకలూరిపేట నియోజకవర్గాన్ని తీసుకొచ్చి అక్కడ ఇన్ఛార్జిగా ఇవ్వాల్సిన పనే ఉంది. ఈరోజు marri rajasekha గారు పార్టీ నుంచి వెళ్ళిపోవటానికి గల కారణం అదే.
గతంలో ఆయన నియోజకవర్గంలో ఆయనకి టికెట్ ఇవ్వలేదు, అయినా కానీ ఆయన ఏం మాట్లాడలేదు, సైలెంట్గానే ఉన్నారు. పార్టీకి, పార్టీ విధి విధానాలకి కట్టుబడి పార్టీ కోసమే కష్టపడ్డారు marri rajasekha గారు. ఇప్పటికీ కూడా ఓడిపోయిన తర్వాత కూడా పార్టీలోనే ఉన్నాడు, పార్టీ కోసమే ఎంతో కొంత కష్టపడుతున్నాడు. కానీ ఓడిపోయిన వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ తన నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఎత్తే తనకి రాజకీయ భవిష్యత్తు ఏముంటుంది? ఒక రకంగా వరం గారికి ఏం జరుగుతుందో ఇప్పుడు గతంలో ఈ marri rajasekha రెడ్డి గారికి అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా ఏం మారలేదు అన్నదానికి నిదర్శనం ఇటువంటి పనులే. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని పార్టీలో ఉంచుకోరు, ఏదో రకంగా బయటకు పంపేస్తారు. వాళ్ళకి సరైన గౌరవం ఎవరో, సరైన పదవులు ఎవరో, వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయరు. ఈవెన్ నాయకులకి ఎవరో, కార్యకర్తలకి ఎవరు, ఎవ్వరికి ఎవరు దగ్గరికి కూడా రానివ్వరు. ఆ తల్లిని చెల్లిని బయటికి గెంటేశారు. పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ ఖాళీ అయిపోయారు. పార్టీ స్ట్రక్చర్ అంతా పూర్తిగా దెబ్బతింది. దాన్ని గాడిన పెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనే చేయట్లేదు. కానీ 2029 టార్గెట్ 30 ఏళ్ళ పాటు అధికారం మందే, 2.0 జగన్మోహన్ రెడ్డిని చూపించేస్తాను, జనవరి నుంచి కార్యకర్తలతో జగనన్న కార్యక్రమం, ఇలాంటి డబ్బా కవులు చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది. కానిచ్చేస్తున్నారు, కాలం కలిపేస్తున్నారు, పబ్బం కలిపేస్తున్నారు.